నమస్కారం. జ్యోతిష్యశాస్త్రంలో గ్రహాల రాజుగా, సకల జీవరాశులకు ప్రాణాధారంగా, ఆత్మకారకుడిగా పిలవబడే సూర్యభగవానుడు తన రాశి సంచారాన్ని కొనసాగిస్తూ సెప్టెంబర్ 17, 2025వ తేదీన కన్యారాశిలోకి ప్రవేశించాడు. ఈ రాశిలో అక్టోబర్ 17, 2025వ తేదీ వరకు సంచరిస్తాడు. ఈ గోచారం కన్యారాశిలో జన్మించిన జాతకులపై విశేషమైన ప్రభావాన్ని చూపబోతోంది. ఎందుకంటే సూర్యుడు మీ సొంత రాశిలోని, అంటే మీ లగ్నంలోని సంచరించబోతున్నాడు. మీ రాశి జాతకులకు సూర్యుడు వ్యయస్థానాధిపతి, అంటే 12వ ఇంటికి అధిపతి. అటువంటి వ్యయాధిపతి లగ్నంలోకి రావడం, అది కూడా శక్తికి పరాక్రమానికి కారకుడైన కుజుడి మద్దతుతో ప్రవేశించడం అనేది ఒక ప్రత్యేకమైన మరియు శక్తివంతమైన గ్రహస్థితి. ఈ నెల రోజుల కాలంలో మీ జీవితంలోని పలు కీలక రంగాలలో మిశ్రమ ఫలితాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొన్ని విషయాలలో మీరు ఊహించని శక్తిని, ఉత్సాహాన్ని పొందితే, మరికొన్ని విషయాలలో అత్యంత జాగ్రత్తగా, సంయమనంతో మెలగవలసిన అవసరం ఎంతైనా ఉంది. గత నెల రోజులుగా మీలో చాలామంది ఏదో తెలియని నిస్సత్తువ, శక్తిహీనత, మానసిక గందరగోళం వంటివి అనుభవించి ఉండవచ్చు. ఏ పని చెయ్యాలన్నా ఆసక్తి లేకపోవడం, మొదలుపెట్టిన పనులు మధ్యలోనే ఆగిపోవడం, అనారోగ్య సమస్యలు చుట్టుముట్టడం వంటి ఇబ్బందులతో సతమతమై ఉంటారు. దీనికి కారణం మీ వ్యయాధిపతి అయిన సూర్యుడు మీ రాశికి 12వ ఇంట్లో బలహీనంగా సంచరించడమే. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారబోతోంది. ఎప్పుడైతే సూర్యుడు మీ లగ్నంలోకి, అంటే మీ తనుస్థానంలోకి అడుగుపెడతాడో అప్పటినుండి మీలో ఒక నూతనమైన శక్తి ప్రవాహం మొదలవుతుంది. విశ్వానికే శక్తికేంద్రమైన సూర్యుడు నేరుగా మీ వ్యక్తిత్వాన్ని, మీ శరీరాన్ని, మీ ఆత్మను ప్రభావితం చేయబోతున్నాడు. దీనికి తోడు గ్రహ సేనాధిపతి అయిన కుజుడి యొక్క అండదండలు కూడా లభించడంతో మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. మీలో నిద్రాణంగా ఉన్న శక్తి తిరిగి జాగృతమవుతుంది. శారీరకంగా మరియు మానసికంగా మీరు ఎంతో దృఢంగా తయారవుతారు. దీర్ఘకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభించే సూచనలు బలంగా ఉన్నాయి. మీ ముఖంలో ఒక కొత్త తేజస్సు, వర్చస్సు కనిపిస్తాయి. మీ నడకలో, మాటలో ధైర్యం ప్రస్ఫుటమవుతుంది. ఈ శక్తిని సరైన మార్గంలో ఉపయోగించుకుంటే మీరు కనుకున్న పనులను వేగంగా పూర్తి చేయగలుగుతారు మరియు సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుంటారు. మీ పేరు, ప్రఖ్యాతులు ఇనుమడించే అవకాశం ఉంది. మీ నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. కార్యాలయంలో గాని, మీరు పనిచేస్తున్న రంగంలో గాని మీకు గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
అధికారులు మీ పనితీరును గమనించి ప్రశంసిస్తారు లేదా మీకు ఏదైనా కొత్త బాధ్యతను అప్పగించే అవకాశం కూడా ఉంది. ఈ గ్రహ సంచారం యొక్క మరో ముఖ్యమైన కోణాన్ని పరిశీలిస్తే వ్యయాధిపతి లగ్నంలో ఉండటం వల్ల ఖర్చులు పెరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ ఖర్చులు అనవసరమైనవిగా కాకుండా ఎక్కువగా మీ వ్యక్తిగత అవసరాలు, మీ అభివృద్ధి మరియు మీ ఆనందం కోసం చేసేవిగా ఉంటాయి. మీ వ్యక్తిత్వంపైన, మీ ఆరోగ్యంపైన, మీ ధోరణిపైన మీరు ఎక్కువ శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తారు. కొత్త దుస్తులు కొనుక్కోవడం, సౌందర్య సాధనాలకు, వ్యక్తిగత సంరక్షణకు డబ్బు వెచ్చించడం లేదా మీ జీవనశైలిని మెరుగుపరుచుకోవడానికి ఖర్చు చేయడం వంటివి చేస్తారు. కొంతమంది తమలో ఎప్పటినుంచో ఉన్న ఏదైనా ఒక ఆలోచనను లేదా పథకాన్ని ఆచరణలో పెట్టడానికి అవసరమైన పెట్టుబడులు పెట్టవచ్చు. ఇది ఒక కొత్త వ్యాపారానికి నాంది కావచ్చు లేదా మీ నైపుణ్యాలను పెంచుకోవడానికి ఒక కోర్సులో చేరడం కావచ్చు. ప్రయాణాల పట్ల ఆసక్తి పెరిగి విహారయాత్రలకు లేదా పుణ్యక్షేత్రాల సందర్శనకు కూడా ధనాన్ని వెచ్చించే అవకాశం ఉంది. ఆర్థికపరంగా వచ్చే ఆదాయానికి పోయే ఖర్చులకు మధ్య సమతుల్యతను పాటించడం చాలా ముఖ్యం. ఖర్చులు పెరిగినప్పటికీ అవి మీ వ్యక్తిగత ఎదుగుదలకు దోహదపడతాయి కాబట్టి వాటిని ఒక పెట్టుబడిగా భావించడం మంచిది. అయితే అనవసరమైన ఆడంబరాలకు, ఇతరులను మెప్పించడానికి చేసే ఖర్చులకు దూరంగా ఉండడం శ్రేయస్కరం. ఆర్థిక ప్రణాళికతో ముందుకు వెళితే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ దశను దాటగలుగుతారు. ఆరోగ్యపరంగా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. శక్తివంతంగా, చురుకుగా ఉంటారు. అయితే నాణానికి రెండోవైపు ఉన్నట్లుగానే ఈ గ్రహస్థితికి కూడా కొన్ని ప్రతికూల కోణాలు ఉన్నాయి. వాటి పట్ల మీరు అత్యంత జాగరూకతతో వ్యవహరించాలి. ముఖ్యంగా వైవాహిక జీవితం, కుటుంబ సంబంధాల విషయంలో ఈ నెల రోజులు ఒక పరీక్ష సమయం లాంటిది. లగ్నంలో సూర్యుడు, కుజుడు కలిసి ఉండడం వల్ల మీలో అహం అంటే ఈగో మరియు కోపం అంటే యాంగర్ పాళ్లు విపరీతంగా పెరిగే ప్రమాదం ఉంది. సూర్యుడు రాజసానికి, అధికారానికి ప్రతీకగా, కుజుడు ఆవేశానికి, దూకుడికి కారకుడు. ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మీ లగ్నంలో కేంద్రీకృతమవడం వల్ల మీరు చిన్న చిన్న విషయాలకే తీవ్రంగా స్పందించవచ్చు. నా మాటే నెగ్గాలి, నేను చెప్పిందే సరైనది అనే ధోరణి మీలో పెరిగిపోతుంది. ఇది మీ జీవిత భాగస్వామితో మరియు ఇతర కుటుంబ సభ్యులతో తీవ్రమైన వాగ్వాదాలకు, మనస్పర్ధలకు దారితీస్తుంది. మీ భాగస్వామి చెప్పేది వినడానికి మీరు ఇష్టపడకపోవచ్చు. వారి అభిప్రాయాలను తేలికగా కొట్టిపారేయవచ్చు. ఇది వారిని మానసికంగా గాయపర్చడమే కాకుండా మీ ఇద్దరి మధ్య దూరాన్ని పెంచుతుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కూడా ప్రభావితమయ్యే సూచనలు ఉన్నాయి. వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించడం, వారికి మానసిక ధైర్యాన్ని అందించడం మీ బాధ్యత.
కుటుంబంలో కూడా మీ అతికోపం, అధికారిక ధోరణి కారణంగా ప్రశాంతమైన వాతావరణం దెబ్బతినే అవకాశం ఉంది. మీ మాట తీరు కఠినంగా మారి తెలియకుండానే ఎదుటివారిని నొప్పించవచ్చు. దీనివల్ల మీ ఇంట్లోని మానసిక ప్రశాంతత పూర్తిగా కరువవుతుంది. కాబట్టి ఈ నెల రోజులు మీరు అత్యంత సంయమనం పాటించాలి. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినా లేదా మీకు నచ్చని విధంగా ప్రవర్తించినా వెంటనే ప్రతిస్పందించకుండా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. ఈ ప్రతికూల ప్రభావాలను అధిగమించడానికి కొన్ని సులభమైన, ఆచరణీయమైన సూచనలు ఉన్నాయి. మొదటిగా, మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. కోపం వస్తున్నట్లు అనిపించినప్పుడు ఆ ప్రదేశం నుండి కొద్దిసేపు దూరంగా వెళ్లడం, లోతుగా శ్వాస తీసుకోవడం వంటివి చేయండి. సూర్యుడు, కుజుడు ఉష్ణకారక గ్రహాలు కాబట్టి అవి లగ్నంలో ఉండటం వల్ల శరీరంలో వేడి పెరిగే అవకాశం ఉంది. దీనివల్ల కూడా చిరాకు, కోపం వంటివి అధికమవుతాయి. ఈ వేడిని తగ్గించుకోవడానికి మీరు వీలైనంత ఎక్కువ నీళ్లు, ద్రవ పదార్థాలు తీసుకోవాలి. కొబ్బరి నీళ్లు, పండ్ల రసాలు, మజ్జిగ వంటివి మీ ఆహారంలో భాగం చేసుకోవడం చాలా మంచిది. ఇది మీ శరీరాన్ని, మనస్సును కూడా చల్లబరుస్తుంది. ఆధ్యాత్మికంగా ప్రతిరోజు ఉదయాన్నే సూర్యనమస్కారాలు చేయడం లేదా సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల సూర్యుని అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆదిత్య హృదయం స్తోత్రం పఠించడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరిగి ప్రతికూల ఆలోచనలు దూరమవుతాయి. మీ అహాన్ని పక్కన పెట్టి కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో ప్రేమగా, ఓపికగా మాట్లాడడానికి ప్రయత్నించండి. వారి స్థానంలో ఉండి ఆలోచించడం వల్ల చాలా సమస్యలను సులభంగా పరిష్కరించుకోవచ్చు. గుర్తుంచుకోండి, ఈ గ్రహ ప్రభావం కేవలం ఒక నెల మాత్రమే ఉంటుంది. ఈ సమయాన్ని మీరు ఓర్పుతో, వివేకంతో గడిపినట్లయితే ఈ గోచారం వల్ల కలిగే అద్భుతమైన శక్తిని, ఆరోగ్యాన్ని, కీర్తి ప్రతిష్టలను పూర్తిగా సద్వినియోగం చేసుకుని సంబంధాలలో తలెత్తే సమస్యలను అధిగమించి విజయవంతంగా ముందుకు సాగగలరు.